जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीतापदनाल्गव अध्यायमु गुणत्रयविभागयोगमुनालगवश्लोकमु समदुःखसुखस्वस्थः समलोष्टास्मा काञ्चनः तुल्यप्रिया తుల్య నింద ఆత్మ సంస్థతి ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జునా గుణముల యొక్క ప్రభావానికి కానివాడు అంటే గుణాతీతుడు ఎట్లా ఉంటాడో చెబుతూ ఉన్నాను విను అతను నిరంతరము ఆత్మనే ధ్యానము చేస్తూ ఉంటాడు ఆత్మయందే ప్రేమ కలిగి ఉంటాడు సరే ఇక వచ్చేటటువంటి సుఖాలు దుఃఖాలు ఇవన్నీ శరీరానికి సంబంధించినవి కనుక ఆ సుఖ దుఃఖాలలో కూడా ఒక్క రీతిగానే ఉంటాడు చలించడు అంతేకాకుండా ఆత్మ కంటే ఇతరమైనటువంటివి అది ఏదైనా సరే అది బంగారమైనా మట్టైనా రాయైనా వాటన్నింటినీ ఒకే విధంగా చూస్తాడు అంతేకాకుండా అనుకూల పరిస్థితుల్లో ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఒకే రీతిగా ఉంటాడు దేహము వేరు ఆత్మ వేరు అనేటటువంటి వివేకము కలిగి ఉండి ఎవరు పొగిడినా ఎవరు నిందించినా ఆ పొగడ్తలు నిందలు అవి శరీరానికి మాత్రమే చెందినవి కదా అని గ్రహిస్తూ ఆ నిందాస్థుతులను సమంగా స్వీకరిస్తాడు స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఉంటాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వరజస్తమో గుణముల ప్రభావానికి కానివాడు ఏ రకముగా ఉంటాడో ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటాడో విశదపరుస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిరంతరము ఆత్మనే ధ్యానము చేస్తూ ఆత్మయందు ప్రేమ కలిగి ఉంటూ సుఖాలు దుఃఖాలు శరీరానికి మాత్రమే సంబంధించినవి కనుక ఆ సుఖదుఖాలు శాశ్వతము కావు కనుక అలా వచ్చేటటువంటి సుఖ దుఃఖాలలో ఒకే రీతిగా ఉంటూ చలించకుండా ఉంటూ బంగారమైన ఇతరమైనటువంటివి ఏవైనా ఆత్మ కంటే ఇతరమైనవే కనుక ఆత్మయందే ప్రేమ కలిగి ఉన్నాము కనుక ఆత్మకంటే ఇతరమైనటువంటి వాటి అన్నింటియందు కూడా ఒక దృష్టిని కలిగి ఉంటూ అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఒకే రీతిగా ఉండేటట్టుగా ప్రయత్నము చేస్తూ ఎవరు పొగిడినా ఎవరు నిందించినా అవి కేవలం శరీరానికి మాత్రమే చెందినవి అని గ్రహిస్తూ ఆ నిందాస్థుతులను సమంగా స్వీకరిస్తూ స్థిరమైనటువంటి మనస్సును కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం ప్రయత్నంచేద్దాం సమదుఃఖసుఖస్వస్థ సమలోష్టాస్మకాంచన తుల్యప్రియా ప్రియోధీర తుల్యనింద ఆత్మ సంస్థుతి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ